సిచ్యువేషన్స్ ఎలా అవుతాయంటే అత్తామామలు చాలా రూడ్గా ఉంటారు, చాలా వర్స్ట్గా బిహేవ్ చేస్తారు, వాళ్ళు టార్చర్ పెడతారు, ఇలా ఉంటాయి. అలాంటి వాళ్ళ కండిషన్ స్పెసిఫిక్ కానీ లేకపోతే ఇన్ జనరల్గా ఒక భర్తకి రూట్ is తన కడుపు, తన ఫ్యామిలీ, ఈ రెండు and enormous amount of love. ఏమొద్దు, భార్య లవ్ చేస్తే, ప్రేమగా చూసుకోగలిగితే భర్తని ఆటోమేటిక్ బాగుంటుంది. ఇది రావాలి అంటే నిజంగా జెన్యున్గా ఫ్రమ్ హార్ట్ లవ్ రావాలి, ఇద్దరికీ రావాలి. దట్ నన్ను నా కోసం అన్నీ వదులుకొని వచ్చిన భార్య is so important, so important to me అని భర్త నా కోసం నీతోనే స్టిక్ ఆన్ అయి ఉంటాను జీవితాంతం, ఈ నెక్స్ట్ డెబ్బై సంవత్సరాలు నీతోనే ఉంటానని నమ్మి వచ్చిన భార్యని అంతే బాగా చూసుకోవడం ఇద్దరి రెస్పాన్సిబిలిటీ. అది ఎంత పవిత్రంగా ఉంటుందంటే, ఇది మనకి తెలియక బాధపడుతున్నారు చాలామంది. ఏదైనా కానీ ధర్మం ఇంపార్టెంట్. అందులో భార్యాభర్త ధర్మము వాళ్ళు చేయాల్సినవి ఈ రోజుల్లో జనరేషన్కి అర్థం కానిది. జస్ట్ ప్లెజర్ అండ్ ప్రేమ చూస్తున్నారు. ప్రేమ లేకపోయినా, ప్లెజర్ లేకపోయినా నీకు ధర్మం చాలా ముఖ్యం.
అవును.
ధర్మముగా ఉండడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఒక బ్యాడ్ హస్బెండ్ రావచ్చు, బ్యాడ్ వైఫ్ రావచ్చు, బ్యాడ్ పిల్లలు రావచ్చు, ఏదన్నా భార్య భర్త ధర్మాన్ని నిలబెట్టాలి మేము అని అనుకుంటే, ఈ టెంపరరీ ప్రేమలు ఉంటాయి చూసా, బయట ప్రేమలు. ఈరోజు నీట్గా రెడీ అయితే ప్రేమ, రెడీ అవ్వకపోతే ప్రేమ లేదు, ఇది ఉండదు. నా భార్య నా భర్త అనే ఫీలింగ్ ఉన్న రోజున అన్నీ కలిసి వస్తాయి. And that is a super power. కొంతమందికి కుజుడు లోపముండో, లేకపోతే ఒక కేతువు చంద్రుడిలో ఉండో, ఇట్లాగా రకరకాల కాంప్లికేషన్స్ వల్ల పాడు చేసుకుంటారు. కానీ వీళ్ళందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే ధర్మం is more important, ఇది చాలా చాలా ముఖ్యమైనదని తెలుసుకోవాలి. నా ఇంటెన్షన్ ఏంటంటే, ఒకవేళ కనుక అలా బాధ పెడుతూ, ఇబ్బంది పెడుతూ, మొగుణ్ణి సతాయిస్తూ ఆర్ భార్యని సతాయిస్తుంటే, ఈ ఒక్క వీడియో చూసిన ఒక్క క్షణం వెనక్కి వెళ్ళి ఆగాలి, ఆలోచించాలి. That I will not be the cause for pain in my family. నేను నా ఫ్యామిలీకి పెయిన్ అవ్వను, వాళ్ళు ఎలానా ఉండని అనేది కనుక నేర్చుకోగలిగితే that will be life changing. ఇప్పుడు ఈ హస్బెండ్ ఇంటికి రాగానే ఆ ఉన్న గొడవలలో చాలామందికి అర్థం కాని concept talking straight. Talking straight అనేది చెయ్యరు, ఇండైరెక్ట్గా మాట్లాడతారు, ఎప్పటివో తీసుకొస్తారు.
Yes, indirect way.
ఈ ఒక్క లాజిక్ అర్థమైతే ఏ ఫ్యామిలీ అసలు ఇబ్బందులు ఉండవు.
Yes yes.
They just don't talk straight. ఆ మాత్రం తెలీదా నీకు, ఆ మాత్రం అర్థం కాదా, ఇంకా తెలీదా,
నీకెవరు చెప్పారో నీకు తెలీదా? నీకు తెలియకుండానే నువ్వు చేసావా?
ఇలాంటివి are so wrong. And ఒక ఫ్యామిలీ నాశనం అయిపోతూ ఉంటే చూసి ఆనందించే వాళ్ళు చుట్టుపక్కల నీకు చాలా ఫీడింగ్ ఇస్తారు. ఒక భార్య భర్త సపరేట్ అయిపోతే దానికి ఎంతమంది కారణమై ఉంటుంది తెలుసా? అత్తమామలు ఏదో మాట అంటారు, కజిన్స్లో ఏదో మాట అంటారు, ఆ ఈ మాత్రం చేయలేడా నీ కోసం అంటారు. ఇలా అన్ని మధ్యలో పుల్లలు వేసి పాడు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకోసమే మనం వెరీ వెరీ కేర్ఫుల్గా థర్డ్ పర్సన్ని ఫ్యామిలీలోకి తీసుకురాకూడదు ఎప్పుడు.